ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి మరి కాడీలు అయితే. పత్తికొండ ఎద్దుల సంతలో మీరు రేట్ అయితే కనుక్కుందాం, ఎంత చెప్తున్నారు అనేది వాళ్ళు వాళ్ళ మాటలోనే. మంచి సైజులో ఉన్నాయి.
సరే సొమ్ము మాట్లాడుకు, నేను చెప్పిన కాడికి ఇవ్వలేను నాకు సొమ్ము.
సో బేరం అయితే మాట్లాడుతున్నారు, రేట్ అడిగి తెలుసుకుని వాళ్ళకు. ఎంత చెప్పారన్నా రేటు?
1,20,000.
1,20,000. ఫ్రెండ్స్ మీరు 1,20,000 చెప్తున్నారు, 1,20,000. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
యాపిల్.
ప్యాపిలి. పేరేనా?
పాండు.
పాండు. పళ్ళు ఎన్ని వెళ్తుందా?
అన్నీ.
అన్నీ వచ్చినాయా? రెండు పక్కల పోతుందా గెలిమి? ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది? ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతుంది. సెల్ నెంబర్ చెప్పండి.
939025
939025414597.
97.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, మంచి దిట్టంగా ఉన్నాయి మీరు కాడైతే. నచ్చినట్లయితే నేరుగా కాంటాక్ట్ కావచ్చు. ప్యాపిలి అనేది మంచి సైజులో ఉన్నాయి.